Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఈ సంక్రాంతి సీజన్కి రిలీజ్ అయిన 4 సినిమాలు కూడా ఇప్పటికే మంచి పేరు సంపాదించుకుని ముందుకు దూసుకెళ్తున్నాయి. ఇక వీటన్నిటిలో సూపర్ హిట్ టాక్ను సంపాదించుకున్న సినిమా ఏది, ఈ సంక్రాంతికి ఏ సినిమా విజయం సాధించింది అనే విషయాలను మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహేష్ బాబు హీరోగా వచ్చిన guntur Kaaram సినిమా డివైడ్ టాక్ తెచ్చుకుని ఫ్లాప్కి చాలా దగ్గరగా వెళుతుంది. ఇక ఇలాంటి క్రమంలో ఈ సినిమాని చాలా థియేటర్స్లో నుంచి తీసేసి వేరే సినిమాలను వేస్తున్నారు. ఇలాంటి క్రమంలో ఈ సినిమా ఫ్లాప్ అనే చెప్పాలి. ఇక జనవరి 12వ తేదీన రిలీజ్ అయిన మరొక సినిమా Hanuman. ఈ సినిమా ప్రేక్షకులందరినీ కూడా విపరీతంగా అలరిస్తుంది. సూపర్ మ్యాన్ అంటే హాలీవుడ్ సినిమాల్లోనే కాదు, మనకు కూడా మన దేవుడైన Hanuman సూపర్ హీరోనే అనేది జనాలకు గుర్తు చేస్తూ నెక్స్ట్ లెవెల్లో డైరెక్టర్ ప్రశాంత్ వర్మ ఈ సినిమాని తీసి చూపించడం అనేది నిజంగా చాలా ఆనందాన్ని కలిగించే విషయం అని చెప్పాలి. ఇక ఈ సినిమాకి మొదటి రోజు చాలా తక్కువ థియేటర్లు వచ్చినప్పటికీ రోజు రోజుకి ఆ సినిమా థియేటర్ల సంఖ్యను పెంచుకుంటూ వెళుతుంది. ఇక అలాగే ఈ సినిమా సూపర్ హిట్ టాక్ను సంపాదించుకుని భారీ వసూళ్లను సాధించే దిశగా ముందుకు దూసుకెళ్తుంది. ఇక వెంకటేష్ హీరోగా వచ్చిన సైంధవ్ సినిమా పరిస్థితి కూడా నార్మల్గానే ఉంది. ఇక ఈ సినిమా యావరేజ్ దగ్గరే ఆగిపోయింది. ఇక ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ సినిమా హిట్ అయ్యే ప్రసక్తే లేదు. నాగార్జున హీరోగా వచ్చిన naa saami ranga సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అయితే ఈ సినిమా కూడా మొదటి షోతోనే యావరేజ్ టాక్ను సంపాదించుకుంది. ఇలా ఈ సంక్రాంతికి 4 సినిమాలు రిలీజ్ అయినప్పటికీ వాటిలో Hanuman సినిమా సూపర్ సక్సెస్ సాధించి బ్లాక్ బస్టర్ దిశగా ముందుకు దూసుకెళ్తుంది. ఈ సంక్రాంతి రేసులో ముగ్గురు స్టార్ హీరోలు ఉన్నప్పటికీ వాళ్ళందరినీ ఢీకొట్టి ఒక యంగ్ హీరో ఈ సంక్రాంతికి విన్నర్గా నిలవడం అనేది నిజంగా చాలా ఆశ్చర్యాన్ని కలిగించే విషయమనే చెప్పాలి. స్టార్ హీరోలు ఉన్నా లేకపోయినా కంటెంట్లో బలం ఉంటే సినిమా నిలబడుతుంది అని తెలుగు జనాలు సైతం మరొకసారి Hanuman సినిమా విషయంలో ప్రూవ్ చేసి చూపించారు. మీరేమంటారు? న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది. మర్చిపోకండి.